ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు బాబా మీద ఎవరికైతే నమ్మకం ఉంటుందో వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించిపోతున్నారు అంటే, బిడ్డ, ఈరోజైతే నీ బంధం గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నావు కదా. నీ మనసులో ఉన్నవాళ్ళు, ఇంతకాలంగా నీతో కలిసి ఉన్న నీ బంధం నిన్ను నిజంగా ప్రేమిస్తోందా, లేక మంచిగా ఉంటూ తీయటి మాటలతో నన్ను మోసం చేస్తున్నారా? తన అవసరం తీరిపోగానే నన్ను అన్ని విధాలుగా వాడుకొని అవసరం తీరాక వదిలేసి వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నారా? అసలు వాళ్ళు ఎలాంటి వాళ్ళు? వారు నా జీవితంలోకి రావటం వలన నాకు సంతోషమా, దుఃఖమా, లాభమా, నష్టమా? నేను వాళ్లతోనే జీవితం కొనసాగించాలా, లేకపోతే వారికి దూరంగా ఉండాలా అని ఆలోచిస్తున్నావు కదా బిడ్డా. నీ బంధం గురించి ఈరోజు ప్రతి ఒక్క విషయము చెప్తాను తల్లి. వారు లోపల ఎలా ఉన్నారు, బయటికి ఎలా ఉన్నారు, అంటే నటిస్తున్నారా, మోసం చేస్తున్నారా, వారిది మోసం చేసే మనస్తత్వమా, మనసారా నిన్ను నిజంగానే ఇష్టపడి ప్రేమిస్తున్నారా, వారు నీతో ఉంటే నీ జీవితం ఎలా ఉండబోతోంది, వారు జీవితంలో ఉంటే సంతోషంగా ఉంటావా లేకపోతే కష్టాల్లో పడతావా అని ప్రతి ఒక్క విషయము ఈరోజైతే నీకు చెప్తాను తల్లి. ఇప్పుడు నేను చెప్పబోయేది జాగ్రత్తగా విను. అలాగే నీ బంధం గురించి నీకు తెలియని ఒక ముఖ్యమైన రహస్యం కూడా ఒకటి నీకు చెప్పబోతున్నాను. ఈరోజు నా మాట మీదనే నీ జీవితం ఆధారపడి ఉంటుంది తల్లి. ఒక 5 నిమిషాలు ఓపికతో ఉండి నేను చెప్పబోయేది జాగ్రత్తగా విను. నేను చెప్పేది చివరిదాకా విని నిర్ణయం నువ్వే తీసుకో తల్లి. వారితో జీవితం కొనసాగించాలా లేకపోతే ఇంతటితో ఆ బంధానికి ముగింపు పలకాలా అనేది పూర్తిగా నీ చేతుల్లోనే ఉంది. నిర్ణయం నీకే వదిలేస్తున్నా. నా మాటల వలన ఖచ్చితంగా ఎలాగైతే నువ్వు ఎటూ తేల్చుకోలేని నిర్ణయంలో ఉన్నావు కదా, నా మాటల వల్ల నువ్వు ఖచ్చితంగా ఒక నిర్ణయానికైతే వస్తావు, ఒక నిర్ణయం తీసుకోగలుగుతావు అనేది నీకు అర్థమవుతుంది తల్లి అంటూ బాబాగారు ఈరోజైతే ఒక తెలియని విషయం గురించి చెప్పబోతున్నారండి. మరి బాబాగారి మాటలు వెనుకున్న అర్థం పరమార్థం ఏంటో తెలుసుకునే ముందు ఒక అమ్మాయి అండి, వాళ్ళ ఆయన అస్తమానం తాగుతూనే ఉంటారు. పగలంతా కష్టపడితే కూడా ఆ సంపాదన తీసుకువెళ్ళి రాత్రి తాగేసి ఇంటికి వెళ్తారు. ఇంట్లో ఒక్క రూపాయి అన్నది కూడా ఇవ్వటం లేదు. ఆ అమ్మాయి చాలా ఇబ్బందులు పడుతూ బాధపడుతూ ప్రతిరోజు ఏడుస్తూ గడిపేది, నాకంటూ మంచి రోజులు వస్తాయా లేవా అని. అప్పుడు ఈ గురూజీకి కాల్ చేసిందండి ఆ అమ్మాయి. ఆ అమ్మాయి ప్రాబ్లమ్స్ అన్నీ విన్నాక ఫోన్లోనే మొత్తం అన్ని విని ఇక సాల్వ్ చేయించారండి ఈ గురూజీ గారు. అది పూజ ద్వారా.
ఇక
అతనిలో ఎంత మార్పు వచ్చిందంటే తాగటం మానేశాడు. సంపాదించిన ప్రతి రూపాయి తీసుకొచ్చి ఆ అమ్మాయి చేతుల్లో పెడుతున్నాడండి. ఆ అమ్మాయి చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. మొన్న నాకు లాస్ట్ టైం కలిసినప్పుడు కూడా ఇదే చెప్పింది, మీ ఛానల్లో చూడటం వల్లనే నేను ఆ గురూజీకి కాల్ చేశాను, నా లైఫ్ అయితే చాలా బాగుంది అంటూ చాలా నమ్మకంగా సంతోషంగా చెప్పిందండి ఆ అమ్మాయి. ఒక్కసారి మీరు కూడా నమ్మకంగా కాల్ చేసి చూడండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా పరిష్కరించి ఇచ్చేస్తారండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. బిడ్డా, నీ బంధం ఏదైనా కానివ్వు, ఆ బంధం గురించి మనసులో కొన్ని సందేహాలు, అనుమానాలు అయితే నీ మనసులో గూడు కట్టుకుని ఉన్నాయి కదా. వారు నిజంగా నాతో ప్రేమగా ఉన్నారా, లేకపోతే మోసం చేస్తున్నారా? నా ముందు మంచిగా ఉండి వెనుక నన్ను మోసం చేయాలని చూస్తున్నారా? ఈ బంధంతో నేను జీవితాంతం ఉండగలనా? ఒకవేళ ఉంటే నా జీవితం ఎలా ఉండబోతోంది అని వేల ప్రశ్నలు నీ మనసులో అయితే ఉన్నాయి కదా తల్లి. వాటన్నింటికీ కూడా ఈరోజు నేనైతే నీకు సమాధానాలను ఇవ్వబోతున్నా. కాసింత ఓపికగా విను, మొత్తం అర్థమవుతుంది. ఈ వ్యక్తి రాక అయితే నీ జీవితంలో ఒక గొప్ప అదృష్టంగా భావించవచ్చు. తన రాకతో నీ జీవితంలో అయితే కొన్ని మార్పులు వచ్చాయి. తన రాక వల్ల నీ జీవితంలో అయితే ప్రశాంతత వచ్చింది. వారి వల్ల నీ మనసుకు చాలా సంతోషంగా కూడా ఉంది. తన రాక వల్ల నీ జీవితంలో సంతోషం, ప్రశాంతత వచ్చాయి. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వచ్చింది. ఒక రకంగా తన రాక నీ జీవితంలో అదృష్టపు వెలుగును తెచ్చిందని చెప్పాలి. మరి అంతా బాగానే ఉంది, కానీ వారు ఎలాంటి వారు, మీ గురించి ఏమనుకుంటున్నారు, ఇప్పుడు ప్రస్తుతం మీకు ఎందుకు దూరంగా ఉంటున్నారు, ఆ కారణాలు ఏంటి అని తెలుసుకోవాలని ఈ క్షణంలో నువ్వు అనుకుంటున్నావు కదా బిడ్డ. వారి ప్రవర్తన పైకి ఒకలా ఉంది, లోపల ఒకలా ఉంటున్నారేమో అనే అనుమానం నీలో ఉంది కదమ్మా. అలాంటప్పుడు అలాంటి సందేహాలు నీ మనసులో కలిగినప్పుడు ఒక్క 5 నిమిషాలు కళ్ళు మూసుకుని ఇష్టదైవాన్ని తలుచుకొని ఆ వ్యక్తి ఎలాంటి వారు, మంచివారా లేక మంచిగా ఉంటూ నమ్మించి మోసం చేస్తున్నారా, నా పట్ల పైకి ప్రేమ చూపించి అభిమానం అంతా నటనేనా లేక నిజమా నాకు తెలిసేలా చెయ్యి అనుకుని ఒక్క 5 నిమిషాలు కళ్ళు మూసుకుని ప్రశాంతంగా ఆలోచించు. ధ్యానం చెయ్యి తల్లి. దాని వలన నీ మెదడుకు మంచి ఆలోచన శక్తి వస్తుంది. అప్పుడు నీ అంతరాత్మే నీ ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానం చెప్తుంది. నీ అంతరాత్మకు బాగా తెలుసు నీతో ఉన్నవారు ఎలాంటి వారు, ఏంటి అన్నది. 5 నిమిషాల తర్వాత నీ మనసు నిజమే చెప్తుంది. వారు మంచివారా, నిజంగా నిన్ను ఇష్టపడుతున్నారా, నీతో నిజాయితీగా ఉన్నారా అని చెప్పటంతో దాంతో నీ బంధం నువ్వు కొనసాగించాలా, లేదు వారు లోపల ఒకలా బయటకు ఒకలా ఉన్నారు అన్నది కూడా నీకు అర్థమవుతుంది. లోపల ఒకలా బయటికి ఒకలా ఉంటూ నిన్ను మోసం చేస్తున్నారా అని కనుక నీ మనసు నీతో చెప్పినట్టయితే ఇక ఆ క్షణమే ఆ బంధాన్ని అక్కడితో ఆపేయి. ఆ బంధానికి ముగింపు పలికేయి. ఈ వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారో లేదా వారికి మీరంటే కేవలం ఆకర్షణ మాత్రమా, లేక మీ మీద కోరిక మాత్రమే ఉందా, లేదా నిజంగా ప్రేమిస్తున్నారా, లేకపోతే ఇవన్నీ కాదు ఒక్క స్నేహం మాత్రమే లేక అవసరం కోసం మాత్రమే నీ దగ్గరకు వచ్చారా అని తెలుసుకోవాలి అని అనుకుంటున్నావు కదా తల్లి. అయితే జాగ్రత్తగా విను. వారి దృష్టిలో మీకైతే చాలా విలువ ఉంది. వారి దృష్టిలో నిన్ను ఒక అద్భుతమైన వ్యక్తిగా నిలుపుకున్నారు. వారు మీకు చాలా విలువనిస్తారు. మీరంటే చాలా మర్యాదగా ఉంటారు. వారైతే నిన్ను ఒక అద్భుతమైన వ్యక్తిగా భావిస్తున్నారు. వారి మనసులో నీ స్థానం చాలా గొప్పదిగా ఉంది. అలాగే నీ మీద చాలా నమ్మకం కూడా ఉంది. నువ్వు ఏదైనా చెయ్యగలవు, దేన్నైనా సాధించగలవు అనే నమ్మకమైతే నీపైన ఉంది బిడ్డ. అందుకోసమనే వారు నీ చుట్టూ తిరుగుతున్నారు, నీ పక్కనే ఉండాలి అని అనుకుంటున్నారు. నువ్వంటే వారికి చాలా ఇష్టం అన్నమాట. అంటే నీ మాట కానీ, నీ నడవడిక కానీ, నువ్వు ఎదుటివాళ్లతో నడుచుకునే తీరు కానీ వారికి చాలా ఇష్టం. అలాగే నీ మనసులో ఎంత బాధ ఉన్నా కూడా పైకి కనిపించకుండా నీ చుట్టూ ఉన్నవాళ్లతో ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉంటావు. ఎదుటి వాళ్లకు సంతోషాన్ని మాత్రమే పంచుతావు. అవన్నీ చూసి వాళ్లకు నువ్వంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకే వాళ్ళు నీతోనే ఉండాలని ఆశపడుతున్నారు. అందుకే ఇంతకాలం నీ చుట్టూ తిరుగుతూ ఉన్నారన్నమాట.
ఇలా ఉన్నవారు కాస్త ఈ మధ్య వారి ప్రవర్తనలో కొంచెం మార్పు వచ్చింది. ఆ మార్పు వల్ల నువ్వు ఎటూ తేల్చుకోలేకపోతున్నావు. తనకి నిజంగా నా మీద ప్రేమ ఉందా లేదా అనే అనుమానాలు నీ మనసులో మొదలయ్యాయి. కానీ ఈ వ్యక్తికి నువ్వంటే చాలా ప్రేమ, అభిమానం, ఆప్యాయత, ఇష్టం అన్నీ ఉన్నాయి తల్లి. అంతేకాని వారికి నీ మీద చెడు అభిప్రాయం లేదు, నిన్ను మోసం చేసే ఉద్దేశం కూడా లేదు. ఇప్పటికీ కూడా నువ్వంటే ఇష్టం, ప్రేమ ఉన్నాయి. కానీ కొన్ని కారణాల వల్ల ఆ వ్యక్తి కొంతకాలంగా నీకు దూరంగా ఉంటున్నారు. అది మీ మధ్య జరిగిన చిన్న మాట పట్టింపు వల్ల కానీ, మనస్పర్ధల వల్ల కానీ, చిన్న మాట పట్టింపే మీ మధ్య కాస్త పెద్ద గొడవగా మారి అది వారి మనసులో ఉండిపోయి నీ దగ్గరకు రావటానికి కొంచెం ఆలోచించి వెనకడుగు వేస్తున్నారు. అంతేకాని నువ్వంటే ప్రేమ లేక కాదు తల్లి. కానీ తన మనసులో అయితే ఉంది బిడ్డ, నీ దగ్గరికి రావాలని, నిన్ను కలవాలని ఉంది. అలాగే నీ మనసులో ఉన్న ఆలోచనలు కూడా తనకు తెలుసు. నీ మనసు ఏంటో కూడా తనకు బాగా తెలుసు. కానీ మీ మధ్య జరిగిన ఈ చిన్న చిన్న సంఘటనలే తనని ఆపుతున్నాయి. అంతేకాకుండా అన్నిట్లోనూ తను నీకంటే కూడా తక్కువ అన్న భావన కూడా వారి మనసులో ఉంది తల్లి. అది డబ్బు పరంగా, హోదా పరంగా కావచ్చు, నీ స్థాయికి తను సరిపోతానో లేదో అన్న అనుమానం కూడా తన మనసులో ఉంది. ఆ ఆలోచన కూడా తనని వెనక్కి లాగుతోంది. ఆ విషయం నీకు అర్థమయ్యేలా నీతో చెప్పలేకపోతున్నారు. ఆ విషయం నీతో ఎలా చెప్పాలో అర్థం కాక, మొహం చూపించలేక, నీతో మనసు విప్పి మాట్లాడలేక దాక్కుని తిరుగుతున్నారు బిడ్డ. నీ ముందుకు రావటానికి ముఖం చెల్లక ఇబ్బంది పడుతున్నారు, దాక్కుని తిరుగుతున్నారు. ఒకవేళ నీ ఎదురుగా తను వస్తే మనసులోని భావాలను నువ్వు కనిపెట్టేస్తావేమో, నువ్వు తెలుసుకుంటావేమో అని నీ ముందుకు రావటానికి తను ఇబ్బంది పడుతూ ఉన్నారు. నువ్వు కనిపెట్టేస్తావని నీ ముందుకు రాకుండా దూరం దూరంగా ఉంటున్నారు. అది చూసి నువ్వు ఏమనుకుంటున్నావంటే, నేనంటే వారికి ఇష్టం లేదు, నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారు, నన్ను పట్టించుకోవటం లేదు, నిజంగా నేనంటే వారికి ఇష్టం ఉందా లేదా అనే అనుమానాలు నీ మనసులో మొదలవుతున్నాయి. కానీ వారికి నిన్ను మోసం చేసే ఉద్దేశం ఏమాత్రమూ లేదు తల్లి. కొన్ని కారణాలు, కొన్ని సమస్యలు మీ మధ్య, కొన్ని మనస్పర్ధలు మీ మధ్య ఉండటం వల్ల దూరంగా ఉన్నారంతే. సరే బాబా, తను ఎప్పటికైనా తిరిగి నా దగ్గరకు వస్తారా? నన్ను కలుస్తారా? నా మీద తనకున్న ప్రేమను బయటకు చెప్తారా అనేది నాకు తెలియటం లేదు.
అని అడుగుతున్నావు కదా తల్లి. కానీ వారికి నీ మీద ప్రేమ చాలా ఉందమ్మా. అంతేకాకుండా నీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. నీ విషయంలో చాలా బాధపడుతున్నారు కూడా. నిజంగా వారిని చూస్తే జాలేస్తుందమ్మా. నీ మీద ప్రేమను చంపుకోలేక, నీకు దూరం కాలేక, దగ్గర అవ్వలేక, మనసులో ఉన్న బాధని నీతో చెప్పుకోలేక అల్లాడిపోతున్నారు. మళ్ళీ నీతో కలుసుకోవాలని, ఇదివరకటిలా నీతో ఉండాలని, మాట్లాడాలని వారైతే ఆరాటపడుతున్నారు తల్లి. ఇదివరకటిలా నీ బంధం ఉండాలని వారైతే కోరుకుంటున్నారు. వారు ఎవరైనా కావచ్చు, ప్రేమికులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, చిన్ననాటి స్నేహితులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, రక్త సంబంధమైనా కావచ్చు, ఎవరైనా సరే తల్లి నీ గురించి ఇలా అయితే ఆలోచిస్తున్నారు. ఇక భారమంతా కాలానికే వదిలేసి ఎదురు చూస్తున్నారు. విధురాత బాగుంటే మళ్ళీ ఒకటవుతాం అనే ఆశతో ఎదురు చూస్తున్నారు. ప్రతిరోజు కూడా దేవుడి దగ్గర కోరుకుంటున్నారు తల్లి, ఎలాగైనా మళ్ళీ మమ్మల్ని ఒకటి చెయ్యి, మా మధ్య ఉన్న మనస్పర్ధలను తొలగించేయి, నా మీద తనకున్న కోపాన్ని తగ్గేలా చెయ్యి, ఇదివరకటిలా మళ్ళీ మేము ఒకటవ్వాలి అని నీ అంతటా నువ్వు తన దగ్గరికి వస్తావు అనే ఆశతో ఎదురు చూస్తున్నారు తల్లి. కానీ ఒక్కసారి అనుకుంటున్నారు, వారంతట వారే నీ దగ్గరికి వచ్చి విషయం ఇది అని నీతో చెప్పాలి అని అనుకుంటున్నారు. దానివల్ల నేను ఇబ్బంది పడుతున్నా, అందుకే నీకు దూరంగా ఉన్నాను, అర్థం చేసుకో అని నీతో చెప్పే ప్రయత్నం చెయ్యాలని అనుకుంటున్నారు. కానీ చెప్పి ఏం ప్రయోజనం? తను అర్థం చేసుకుంటుందో లేదో, తను అర్థం చేసుకోకపోగా పైగా అపార్థం చేసుకుంటే మొదటికే మోసం వస్తుంది. మళ్ళీ జీవితంలో తన ముఖం కూడా చూసే అవకాశం నాకు ఉండదు, ముఖం చూసుకోలేని పరిస్థితి కూడా రావచ్చు అని చెప్పి అలా ఆగిపోయి నీ పిలుపు కోసం 1000 కన్నులతో ఎదురు చూస్తున్నారు తల్లి. పైగా ఈ వ్యక్తి చాలా మంచివారు, అన్ని విధాలుగా మంచితనంలో కానీ, డబ్బు పరంగా కానీ, నిన్ను ప్రేమించటంలో కానీ, నలుగురికి సహాయపడటంలో కానీ, అన్నింటికన్నా తను నిన్ను బాగా గౌరవిస్తారు. తనలా నిన్ను ఎవరూ చూసుకోలేరు. కాబట్టి ఆ వ్యక్తి నిన్ను మోసం చెయ్యటం లేదు. నీతో పిచ్చి పిచ్చిగా వేషాలు వెయ్యాలని, కోరికలు తీర్చుకోవాలని, ఇంకా వేరే ఏదో ఆశించి తనైతే నిన్ను దగ్గరికి రాలేదు.
కానీ నీ మీద నమ్మకం, గౌరవం, ప్రేమ అన్నీ ఉండబట్టే దగ్గరయ్యారు. కనుక నువ్వు కూడా ఆ వ్యక్తిని అర్థం చేసుకుని ఒక అడుగు ముందుకు వేసి నీ అంతటా నువ్వే వెళ్ళి నీ బంధాన్ని నువ్వే కాపాడుకో తల్లి. నీ బంధాన్ని నువ్వే నిలుపుకో. నీ బంధాన్ని నువ్వు మళ్ళీ తిరిగి తెచ్చుకో. ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు. ఎందుకంటే ఇంత మంచి వ్యక్తిని ఒక్కసారి వదులుకున్నావు అంటే మళ్ళీ జీవితంలో పొందలేవు. మనల్ని ఇష్టపడే బంధాలని ఎప్పుడూ దూరం చేసుకోకూడదు. చిన్న చిన్న మనస్పర్ధలు, అపార్థాలు వచ్చినప్పుడు ఒకరికొకరు కూర్చొని మాట్లాడుకుంటే ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం అన్నది ఉంటుంది బిడ్డ. కాబట్టి జాగ్రత్త. నువ్వు ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయి. నీ తండ్రిగా నేను వెనుక ఉండి నడిపించి మిమ్మల్ని ఒకటి చేస్తాను. మీ జీవితం సంతోషంగా ఉండేలాగా చేస్తాను అంటూ ఈరోజు బాబాగారైతే ఒక చక్కని సందేశాన్ని అందించారండి. ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.